Hi friends, welcome to MMC saradhagakasepu. Journalist: ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని అంటుంటారు. మీరు పరుగు పందెంలో ఫస్ట్ రావడం వెనుక ఎవరైనా ఉన్నారా? క్రీడాకారుడు: లేకేమిటండి, మా ఆవిడ ఉంది. పరుగు తీస్తున్నప్పుడు మా ఆవిడ తరుముతున్నట్లు ఫీల్ అవుతా. ఒక తాగుబోతు తన ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాలనుకున్నాడు. రాత్రి తన ఇంట్లో ఉండే మేకను పట్టుకెళ్ళి మంచి పార్టీ ఇచ్చాడు. ఉదయం ఇంటికెళ్ళినప్పుడు మేక ఇంట్లోనే కట్టేసి ఉండడం చూశాడు. భార్యను అడిగాడు, మేక ఎక్కడి నుంచి వచ్చింది? భార్య కోపంగా, మేక సంగతి సరే, రాత్రి నుంచి మన కుక్క కనపడట్లేదు. దేవుడా, నాకు లాటరీలో ₹1 కోటి వస్తే సగం నీకే ఇస్తాను అంటూ వేడుకున్నాడు సుబ్బారావు. మర్నాడే సుబ్బారావుకి లాటరీలో 50 లక్షలు వచ్చాయి. ఓఫ్, నీ వాటా ముందుగానే తీసేసుకున్నావా దేవుడా అనుకుంటూ సొమ్మునంతా సూట్ కేసులో కుక్కేసుకున్నాడు. భర్త: తల్లిగారింటికి పోయి కూడా నాతో ఎందుకు గొడవ పడుతున్నావు? భార్య: వర్క్ ఫ్రమ్ హోమ్. నేను న్యూస్ పేపర్ చదవడం మానేశా. రేటు పెరిగిందని కాదు, పక్కింటి వాళ్ళు వేసుకోవడం లేదు మరి. చిన్నప్పటి నుండి నాకు అనుమానం, వైన్ షాపులు ఏ వాస్తు శాస్త్రం ప్రకారం కడతారో తెలియదు కానీ ఎప్పుడు చూసినా కలకలలాడుతూనే ఉంటాయి. డాక్టర్: మంచి మంచి మందులు వాడుతున్నా రోగం తగ్గడం లేదే? పేషెంట్: ఏమోనండి, మీరిచ్చిన మాత్రలన్నీ అట్టతో సహా మింగుతూనే ఉన్నా. అడవిలో గంభీరంగా తిరిగే సింహాన్ని ఎప్పుడైనా చూశారా? అయితే భార్య ఊరెళ్ళిన భర్తను చూడండి. Thank you friends, please like this video, share చేయండి. Thank you.